హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? ఈ రోజు మనం నిమ్మరసంని ఎక్కువ రోజులు ఎలా స్టోర్ చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. ముందు మనం తెచ్చుకున్న నిమ్మకాయలన్నిటినీ బాగా నీళ్ళల్లో వాష్ చేసుకుందాం. ఇవైతే నేను ఊరి నుంచి తెచ్చుకున్నాను. నిమ్మకాయల రేటు తక్కువ ఉన్నప్పుడు మనం ఇలా కొంచెం ఎక్కువ తెచ్చుకొని ఈ విధంగా చేసి పెట్టుకుంటే కనుక ఒక సంవత్సరం పాటు మనకి నిమ్మరసం ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా అన్ని నీట్గా కడుక్కున్న తర్వాత ఒక పొడి క్లాత్ తీసుకొని దానిపైన ఆరబెట్టుకోవాలి. ఇంకా అన్ని ఆరిన తర్వాత ఒక్కొక్కటి తీసుకొని ఈ విధంగా నలుపుకోవాలి. ఇలా ప్రెస్ చేయడం వల్ల కాయ మెత్తబడి మనకి జ్యూస్ తీసేదానికి ఈజీగా ఉంటుంది. నేనైతే ఈ లెమన్ స్క్వీజర్ యూస్ చేసి పిండుతున్నాను, కానీ దీంతో అయితే మనకి ఎక్కువ జ్యూస్ రాదు, చాలా వరకు అందులోనే ఉంటుంది. మళ్ళీ మనం చేత్తో అయితే పిండుకోవాల్సి ఉంటుంది. చూడండి ఇంకా అందులో ఎంత రసం ఉందో. ఈ నిమ్మ తొక్కలను అయితే పాడేయొద్దు. నేను వీటితో లాస్ట్లో ఏం చేయాలో నేను ఈ వీడియోలో చూపిస్తాను. నిమ్మకాయల్లో ఎక్కువ విటమిన్ సి ఉంటుంది. ఇది మన రోగ నిరోధక శక్తి పెరగడానికి సహాయపడుతుంది. అలానే నిమ్మ తొక్కలో కూడా విటమిన్ ఏ ఎక్కువగా ఉంటుంది. ఇది మన కంటి చూపును మెరుగుపరుస్తుంది. చాలా కాయల వరకు అయితే పిండాను. ఇంకా పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చేసారు. నాకు కూడా చేతులు నొప్పి వస్తున్నాయని ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేశాను మిగిలిన కాయలు. ఇంకా నెక్స్ట్ డే మా హస్బెండ్ నేను కూడా హెల్ప్ చేస్తానులే, నువ్వు కట్ చేసి ఇవ్వు అన్నారు. ఇలా మనం పిండుకున్న రసాన్ని మొత్తం ఇలా ప్లాస్టిక్ బాటిల్లో కానీ గ్లాస్ బాటిల్లో కానీ స్టోర్ చేసుకోవాలి. నా దగ్గర అయితే గ్లాస్ బాటిల్ ఏం లేదు, అందుకని నేను ఈ ప్లాస్టిక్ బాటిల్ అయితే స్టోర్ చేసుకుంటున్నాను. బాటిల్ అయితే ఫుల్ అయిపోయింది, నేను ఇంకో బాటిల్లో స్టోర్ చేసుకుంటున్నాను. మనం బాటిల్లో పోసుకునేటప్పుడు బాటిల్లో కూడా అస్సలు తడి ఉండకూడదు. ఇంకా నెక్స్ట్ మనం లెమన్ ఫ్రెష్గా ఎలా స్టోర్ చేసుకోవాలో నేను ఇప్పుడు చెప్తాను. ఇవి కూడా ముందు బాగా వాష్ చేసుకొని ఏదైనా పొడి క్లాత్ పెట్టి తుడిచేసి నెక్స్ట్ ఒక ప్లాస్టిక్ బాక్స్ తీసుకోవాలి. ఈ బాక్స్లో కింద మనం ఒక న్యూస్ పేపర్ కానీ లేదా ఇలా టిష్యూ పేపర్ కానీ ఏదైనా ప్లేస్ చేసుకోవాలి. తర్వాత ఈ నిమ్మకాయలన్నీ ఇందులో పెట్టుకుందాం. అన్నీ ఇలా పెట్టిన తర్వాత మళ్ళీ దానిపైన ఒక టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ ప్లేస్ చేసుకోవాలి. ఈ బాక్స్ని మనం ఇలా ఫ్రిడ్జ్లో పెడితే చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుంది నిమ్మకాయలు. మనం నిమ్మ తొక్కలతో ఏం చేయాలో నేను వీడియో లాస్ట్లో చెప్తానన్నాను కదా. మనం ఈ నిమ్మ చెక్కలన్నింటినీ నీళ్ళు పోసుకొని ఇలా బాగా మరిగించుకోవాలి. తర్వాత వడకేసుకొని కూల్ అయ్యాక ఒక బాటిల్లో స్టోర్ చేసి పెట్టుకోవచ్చు.
మనం ఇల్లు మాప్ వేస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు స్టవ్ దగ్గర కౌంటర్ టాప్ అది తుడుచుకునేటప్పుడు మనం ఈ నీళ్ళని యూస్ చేసుకోవచ్చు. ఇంకా నిమ్మ చెక్కలను అయితే నేను ఈ విధంగా మిక్సీ పట్టాను. మనం పూజ సామాన్లు, ఇత్తడి సామాన్లు అవి తోముతూ ఉంటాం కదా, అలాంటి వాటికి ఇది యూస్ చేస్తే బాగా తెల్లగా వస్తాయి. ఇంకా మనం చేపలు ఇవన్నీ వండుకున్నప్పుడు నీచు వాసన అవి వస్తూ ఉంటుంది కదా, ఇలా ఈ పేస్ట్తో అయితే కనుక మనం తోమితే ఆ నీచు వాసన కూడా పోతుంది. ఈ పేస్ట్ని కూడా నేను ఒక బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.